ఏంటి రెడ్ బుక్ అంటున్నారు, వల్లభనేని వంశీ అంటున్నారు, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో?
అంటే వాళ్ళ కేసులోనే వాళ్ళు దొరికిపోతున్నారు అనిపిస్తుంది. ఆల్రెడీ ఒకరి మీద కేసు ఒకరు వల్లభనేని వంశీ మీద కేసు పెట్టారంట. ఆయన మళ్ళీ కోర్టులో రిజెక్ట్ ఆ కేసుని వాపస్ తీసుకున్నారని తెలిసింది. దాని తర్వాత కిడ్నాప్ అని ఇవన్నీ తదంతంలో ఒక హై వోల్టేజ్ డ్రామా నడిచింది భయ్ ఆంధ్రాలో పొద్దున్న నుంచి. ఇప్పటికి కూడా TV9 అయితే ఫుల్ పండగ అన్నట్టుంది, మొత్తం అదే చూపిస్తున్నారు విజువల్స్. వంశీ గారు ఎప్పుడైనా వల్లభనేని వంశీ గారు వాళ్ళంతా జస్ట్ ఇళ్ళ మీద అంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద కూడా మాట్లాడినారు కాబట్టి అలా టార్గెట్ అనుకుంటే ఎప్పుడూ అరెస్ట్ చేసేవాళ్ళు. కానీ ఈరోజు వాళ్ళ కేసెస్ వాళ్ళకే బయట తెచ్చినాయని నా అభిప్రాయము. నిజంగా ఇంకా ఎంతమంది ఉంటారో నాయకులు ఇలా అరెస్ట్ అయ్యే వాళ్ళు చూడాలి. ఇప్పుడు వల్లభనేని వంశీ అంటే ఆయన
గత ప్రభుత్వంలో వాళ్ళు ఇల్లీగల్ యాక్టివిటీస్ చేశారు అన్న దాని మీదే అరెస్ట్ చేస్తున్నారా? అంతేగాని వాళ్ళు ఏదో గతంలో అపోజిషన్ పార్టీ అయినటువంటి టీడీపీ నాయకుల తాలూకు ఇంట్లో వాళ్ళని ఏదో అన్నారని చెప్పేసి అరెస్ట్ చేస్తున్నారా?
అలా అయితే ఎప్పుడు అరెస్ట్ చేసేవారు వాళ్ళు. వచ్చి ఆల్రెడీ 1 year అయిపోయింది కదా, జస్ట్ వాళ్ళ కేసెసే వాళ్ళకి అరెస్ట్ చేసేలా చేస్తున్నాయి. కానీ నిజంగా చెప్పాలంటే వల్లభనేని వంశీ అండ్ కొడాలి నాని గారు వీళ్ళిద్దరు పార్ట్నర్స్. ఎక్కడైనా మనకు సినిమా ప్రొడ్యూసర్లు కూడా చేశారు వాళ్ళు.
అదే
నిజంగా నా నెక్స్ట్ కొడాలి నాని గారు కూడా ఉండబోతున్నారని ఒక బడ్జెట్ ఉంది కాబట్టి నిజంగా ఆంధ్రాలో ఇప్పుడు హాట్ టాపిక్ ఇదే నడుస్తుంది. అది కాకుండా ఇంకా చాలా మంది రాజీనామా చేయడం కూడా జరుగుతుంది వైసీపీ నుంచి, ఏ పార్టీలో లేకుండా ఈ కేసెస్ భయపడి అని అనుకుంటున్నారు అందరూ. చూడాలి, కొంచెం ప్రజల మీద కూడా ప్రభుత్వం కొంచెం ఇంట్రెస్ట్ పెడితే ఇంకా అందరూ ఇప్పుడే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు అండ్ కూటమి ప్రభుత్వం వల్ల హ్యాపీగా కొంచెం వరకు బజ్ వచ్చింది. ఇవన్నీ ఇంకా గడబడి లేకుండా ఇంకొంచెం బజ్ వస్తుందని అనుకుంటున్నా. వల్లభనేని వంశీ గారు ఆయన చేసిన కేసుల్లోనే ఆయనకు వచ్చి మళ్ళీ అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇది ఒక రెడ్ బుక్ అది అనుకుంటున్నారు. అనుకున్న నిజంగా లోకేష్ గారు ఇలా అనుకుంటే స్టార్టింగ్లోనే అరెస్ట్ చేస్తారు కదా. నిజంగా అలా కక్షపూరితమైన రాజకీయం అయితే చేయడం లేదు, న్యాయపరంగానే వెళ్తున్నారని నా అభిప్రాయం.
ప్రజలు దీన్ని ఎలా తీసుకుంటారు మరి? అంటే ఏదో కక్షతో మీరు అన్నట్టు కక్ష పెట్టి అరెస్ట్ చేస్తున్నట్లుగా వాళ్ళకి ప్రొజెక్ట్ అవుతుందా? లేకపోతే అరే వైసీపీ వాళ్ళు చేసిందే టీడీపీ వాళ్ళు చేస్తున్నారు, ప్రతిసారి ఈ అరెస్ట్లు ఏంటి, ఒకళ్ళు ప్రభుత్వం ఇంకొకరిని అరెస్ట్ చేయడం, ఇలా ఫీల్ అవుతారా?
అంటే నాకు తెలిసిన తప్పు చేస్తే ఎవరైనా సరే కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుంది అనేది సాక్ష్యం. తిరుపతిలో ఒక జనసేన అక్కడ ఇన్ఛార్జ్ ఆయనకు కూడా వెంటనే పార్టీ కార్యక్రమంలో రాకండి అని చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు. దీన్ని బట్టి చూస్తే తప్పు చేసినా ఎవరైనా ఏ గవర్నమెంట్ వాళ్ళ వ్యక్తి అయినా న్యాయం జరుగుతుంది కూటమి ప్రభుత్వంలో ఒక నమ్మకం అయితే ఏర్పడింది. కాబట్టి వెయిట్ అండ్ సీ, చూడాలి ఇంకా ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరు ఇంకా లోపలికి వస్తారో, అరెస్ట్ అవుతారో చూడాలి భయ్యా. ఓకే.